Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది శుక్రవారం రోజు తీసినటువంటి వీడియోని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నానండి. ఆ రోజు Varalakshmi vratham పూజ అయితే చేసుకున్నాను. నేను ఎలా పూజ చేసుకున్నాను, అట్లనే నేనేం ప్రసాదాలు చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేసుకుంటున్నాను. శనగలు, ఇంకా పంచామృతం, దద్దోజనం, పులిహోర, పొంగల్, కొంచెం వడపప్పు నానబెట్టుకున్నానండి. నేను చేసినటువంటి ప్రసాదాలు అయితే అవేను. ఇక పూజకు కావాల్సిన వస్తువులన్నీ మనం పూజకి ఎక్కడైతే కూర్చుంటామో అక్కడ అన్ని దగ్గరలో ఇట్లా సెట్ చేసి పెట్టుకోవాలన్నమాట. మామిడాకులు కానీ, పసుపు కొమ్మలు, తమలపాకులు, పండ్లు, మనం అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు, ఇంకా అమ్మవారికి పెట్టుకునే తాంబూలం కానీ, గాజులు, ముత్తైదువులకి ఇచ్చేవి, ఇవన్నీ కూడా పూజకి ఏం కావాలో అవన్నీ దగ్గరలో పెట్టుకున్నట్లయితే మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అవన్నీ పెట్టేసుకోవాలి. తర్వాత మనం రెడీ అయ్యాక పూజలోకి కూర్చోవాలన్నమాట. ఫస్ట్ కలసం చెంబుకి పసుపు కుంకుమ అట్లా పెట్టి పసుపు దారంతో ఫస్ట్ అయితే తమలపాకును పెట్టి చెంబుకైతే కలశం చెంబుకైతే కట్టుకుంటాం. తర్వాత కలశంకి ఏమైతే కొబ్బరికాయ పెడతామో దా ఆ కొబ్బరికాయకి పసుపు పూసి బొట్టు పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక అమ్మవారిని పెట్టేందుకు ఒక పేపర్ లేదా క్లాత్ అట్లా వేసుకొని పీఠం పెట్టుకొని పైన కొంచెం బియ్యం పోసుకొని తర్వాత అమ్మవారి పటం అయితే పెట్టుకొని అమ్మవారిని అలంకరించుకోవాలన్నమాట పువ్వులతో. మనకి ఎక్కువ ఎక్కువ ఏం అవసరం లేదు, ఉన్న వాటితోనే మనస్ఫూర్తిగా పూజ చేసుకోవాలన్నమాట. ఇట్లా నేనైతే మల్లెపూలు అయితే తెచ్చుకున్నాను. ఇక మల్లెపూలు కొంచెం మందారం పూలతో ఇట్లా అమ్మవారిని ఇంకా కలశం పెట్టుకున్నాం కదండి. కలశంకి ఒక ప్లేట్లో బియ్యం, పసుపు కుంకుమ కొంచెం వేసి కలశంలో మనం పసుపు కుంకుమ అట్లానే వాటరు, ఇంకా ఒక రూపాయి కాయిన్, పువ్వు, అక్షింతలు వేస్తాం కదా, అవన్నీ వేసి పైన మామిడాకులు పెట్టుకొని కలశంకి రెడీ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరికాయ అది పెట్టేసుకొని బ్లౌజ్ పీసు అట్లనే గాజులు మనకి ఉన్నటువంటివి బంగారం వేయాలంటారు కాబట్టి మనకి ఎక్కువ ఏం అవసరం లేదండి. ఉన్నది ఒక్కటైనా వేసుకోవచ్చు, లేకపోయినా పర్లేదు. కాకపోతే ఉన్నది మనం వాడుకుంటున్నదైనా వేసుకోవచ్చండి. కొత్తదే కొని వేసుకోవాలని ఏం లేదు. వాడుకున్నటువంటి దండ కానీ ఏదైనా దాన్ని పచ్చి పాలల్లో ఒకసారి ముంచేసి నీట్గా క్లీన్ చేసేసుకుని తర్వాత అమ్మవారికి అయితే వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇట్లానే చేసుకున్నాను, కొత్తదంటూ ఏం తీసుకోలేదనమాట. దానికోసం ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సినంత అవసరం అయితే లేదు కదా. సో ఉన్న దాంట్లోనే వేసుకోవచ్చు. తర్వాత నేను ఇక్కడ విఘ్నేశ్వరిని చేసుకొని విఘ్నేశ్వరిని పూజ చేసుకుంటున్నాను అనమాట. ఆచమనం చేసుకొని తర్వాత పూజ అయితే చేసేసుకుంటున్నాను.
ఇక అమ్మవారికి పువ్వులు అదంతా పెట్టి ఇక్కడ విఘ్నేశ్వరునికి అయితే నేను అక్షింతలతో చేసుకున్నాను అనమాట పూజ. పూజ చేసేసుకొని తర్వాత మనం ఏమన్నా తీసుకొచ్చుకొని ఉంటే అంటే వస్త్రము అట్లా సమర్పించుకుంటాం కదా అమ్మవారికి, అలాగే ఆభరణం అంటే అట్లా మనకి ఉన్నది ఏదైతే ఉందో అది మాత్రం అమ్మవారికి సమర్పించుకొని తర్వాత ఒక పుష్పం అయితే అమ్మకి పెట్టుకున్నాను అనమాట. ఇక అక్షింతలతో పువ్వులతో అట్లా కుంకుమతో మనం అమ్మవారికి అర్చన అయితే చేసుకుంటున్నాము. అష్టోత్తరం ఉంది కదండి అమ్మవారిది, అది చదువుకుంటూ పూజ అయితే చేసుకున్నాను అనమాట. నేనైతే ఇట్లానే సింపుల్గా చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనేది మీరు కామెంట్ చేయండి. అట్లానే మీరు ఎట్లా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మనకి నచ్చినట్లు మనకు వచ్చినట్లు మనస్ఫూర్తిగా చేసుకున్నామా లేదా అన్నదే కావాలండి. నేనైతే పూజ అయితే ఇట్లా చేసుకున్నాను అనమాట. ఇక అమ్మవారి దగ్గర కొంచెం డబ్బులు అట్లా పెట్టుకొని ఇంకా అమ్మవారికి ఇంకా వచ్చిన ముత్తైదువులకి తాంబూలం అట్లా ఇచ్చుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత అష్టోత్తరం చదివేసుకున్న తర్వాత దీపం దర్శనం చేసుకుని తర్వాత అమ్మవారికి ప్రసాదాలు కూడా నివేదనం చేసేసుకున్నాను అనమాట. నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఇక ప్రసాదాలు అవి అమ్మవారికి పెట్టేసుకొని ఇక నీళ్ళు కూడా పెట్టాలి కదండి అమ్మవారికి, ఇక నీరు కూడా పెట్టాను అనమాట. ప్రసాదాలతోటి పెట్టేసి తర్వాత అమ్మవారికి చీర, జాకెట్ ఇంకా తాంబూలం అనేది సమర్పించుకోవాలి. తర్వాత ధూపం అయితే వేసుకున్నానండి. ధూపం వేసేసుకుని తర్వాత ఇక మనం పండ్లు అవన్నీ కూడా అమ్మవారికి పెట్టుకొని తర్వాత హారతి అయితే ఇచ్చేయాలన్నమాట. హారతి ఇచ్చేసిన తర్వాత మళ్ళా లాస్ట్లో మనం కొబ్బరికాయ కొట్టేసుకొని తర్వాత అమ్మ ఈ పూజలో ఏమైనా తప్పుంటే క్షమించు అని మొక్కేసుకొని తర్వాత భర్త దగ్గర ఆశీర్వాదం తీసుకొని వచ్చిన ముత్తైదువులకి తాంబూలం అయితే ఇవ్వాలండి. ఇక్కడ నేను కింద పెట్టుకున్నాను అమ్మవారిని. ఇక రోజు పూజ చేసుకునే ప్లేస్ అయితే ఇక్కడ పట్టదు కాబట్టి కింద పెట్టుకున్నా. ఇక్కడ కూడా రోజు పూజ చేసుకునే దగ్గర ఒక చిన్న అమ్మవారి విగ్రహం ఉంది. సో అమ్మవారికి కూడా తాంబూలం ఇచ్చేసాను. ఇక తులసమ్మవారికి తాంబూలం ఇచ్చి తర్వాత మా పాపకి ఇచ్చి ముత్తైదువులకైతే ఇచ్చానమాట. నేనైతే పూజ ఈ విధంగా చేసుకున్నానండి. మంచిగా జరిగింది పూజ అయితే, నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మనస్ఫూర్తిగా పూజ అయితే చేసుకున్నానండి. ఆ రోజు ఇక పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం మళ్ళీ నైవేద్యం పెట్టుకొని పూజ చేసుకున్నాను. మార్నింగ్ పౌర్ణమి వచ్చింది కదండి, కాబట్టి ఈవినింగ్ దాకా అమ్మవారిని పీఠం కదపలేదనమాట. ఈవినింగ్ పీఠం కదిపాను. మార్నింగ్ పూజ చేసుకుని అష్టోత్తరం అది చేసుకొని పాలు నైవేద్యంగా పెట్టి పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంతేనండి నేను చేసుకున్నటువంటి పూజ. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.